హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ రెసిపీ అండి, అదేనండి తెల్ల జొన్నలతో లడ్డూలు. మీరు ఎప్పుడైనా తిన్నారా? చూడండి ఎలా చేయాలో చూపించేస్తాను అనమాట. తెల్ల జొన్నలు తీసుకోండి ఒక బౌల్లో, నెయ్యి ఇంకా బెల్లం అండి. ఇంతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచికరమైన జొన్న లడ్డూలండి. మూకుడు పెట్టేసుకుని వేడెక్కాక ఇలా జొన్నలు వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని జొన్నలు లోపల దాకా వేగేలాగా మెల్లగా వేయించుకోవాలండి. ఎందుకంటే జొన్నలు వేగడానికి చాలా టైం పడుతుంది, ఓపిక కూడా ఎక్కువ కావాలి మనకి. జొన్నలు మాత్రం హైలో పెట్టి వేయించకండి, పేలాలు అయిపోతాయండి, జాగ్రత్త. అలా వేయించుకున్న జొన్నల్ని చల్లారాక ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని చక్కగా పొడి కొట్టేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు బెల్లం కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక్క తిప్పు తిప్పామనుకోండి, ఇలా పొడి అయిపోతుంది. జొన్న పిండి బెల్లం పొడి కలిపి చక్కగా ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు బెల్లం తీపంతా జొన్న పిండికి చక్కగా పట్టేస్తుంది అనమాట. ఒక 10 యాలకులు గ్రైండ్ చేసేసి యాలక పొడి కూడా వేసుకోండి, టేస్ట్ మరింత పెరిగిపోతుందండి. ఇప్పుడు నెయ్యి వేడి చేసేసుకుని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉండలు చుట్టేసుకోవటమేనండి. వేడి వేడి నెయ్యి వేస్తే మనకి ఉండలు చక్కగా ఉండ చుట్టడానికి వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉండలు చుట్టేసుకోవటమేనండి. నా రెసిపీ మీకు నచ్చిందా? నా రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన జొన్న లడ్డూలు రెడీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ పెట్టండి.